ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒనరన్ నన్నయ తిక్కనాది కవులీ ఉర్విన్ పురాణావళుల్ తెనుంగు చేయుచు మత్పురాకృత శుభాధిక్యంబు తానెట్టిదో తెనుంగు చేయరు మున్ను భాగవతమున్ దీనిన్ తెనింగించిన జననంబున్ సఫలంబు చేసెదా పునర్జన్మంబు లేకుండగన్. నా జననంబున్ సఫలంబు చేసెదా పునర్జన్మంబు లేకుండగన్. ఒనరన్ అంటే బాగా చక్కగా పురాణాలన్నింటినీ తెలుగులో రాయగలిగినటువంటి వాళ్ళు. నన్నయ తిక్కనాది కవులీ ఉర్విన్, ఈ భూమి మీద నన్నయ్య తిక్కనటువంటి గొప్ప మహాకవులు ఉన్నటువంటి వాళ్ళు రాస్తుండగా నేనెంత పురాణాలు రచించేటువంటి గొప్ప వాళ్ళు తెలుగులో రాస్తున్నారు. వాళ్ళు భారతాన్ని రాశారు. నా పూర్వజన్మ మత్పురాకృత శుభాధిక్యంబు, బా నా పూర్వజన్మ సుకృతము ఎంత గొప్పది, ఆహా ఎంత అదృష్టవంతుణ్ణి నేను, ఆహా ఎట్టిదో ఎంత గొప్పదో నా జన్మ. ఎందుకంటే తెనుంగు చెయ్యరు, భాగవతాన్ని మాత్రం తెలుగులో రాయడానికి పూనుకోలేదు వాళ్ళు. వాళ్ళు రాయలేక కాదు, వాళ్ళు గొప్పవాళ్ళు. అయినా నేను ఎంచుకొని వచ్చాను కదా ఈ కార్యాన్ని, కాబట్టి మున్ను భాగవతమున్ ముందు ఎన్నో రాశారు వాళ్ళు, కానీ భాగవతం రాయడానికి మాత్రం వాళ్ళు పూనుకోలేదు. దీనిని తెనింగించి దీనిని తెలుగులో రాసి నా జననంబు జన్మించిన దానికి జన్మ ఎత్తిన దానికి ఈ పుణ్యకార్యం చేస్తాను నేను. నా జననంబున్ సఫలంబు చేసేదా పునర్జన్మంబు లేకుండగన్. భగవంతుని సేవ కంటే ఇంకో గొప్పదేముంది? ఆ భగవంతుని కీర్తించి అతని గుణాల నామాలని మనము నామాలని స్మరిస్తూ కీర్తిస్తూ 10 మందికి ఆత్మజ్ఞానాన్ని పంచుతూ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా మోక్షం కలుగుతుందని పోతన గారు మనకి ఇక్కడ చెప్తున్నారు. పోతన మాటలు ఎంత సార్థకత ఉందో ఇప్పటికీ తెలుగులో ఇంకొకరు రాయడానికి పూనుకొనలేదు. ఆ పద్యాలు అవన్నీ కూడా అద్భుతమే. భగవంతుడు ఆయన చేత రచించారు. శ్రీమాత్రే నమః.